MDH kitchen king కనుక కిచెన్లో ఉంటే మనం ఏదైనా తయారు చేయొచ్చు. బెంగన్ భర్త, ఆలు గోబీ, భిండి మసాలా, ఇంకా మరెన్నో.
MDH, MDH.
రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. ఏ ఉదంతం ఉక్కపోతకి కారణమవుతోందో, ఏ ముచ్చట అగ్గి రాజేస్తోందో అస్సలు అర్థం కాదు. సరిగ్గా అక్కడ అలాంటి పరిణామమే ఇటీవలే జరిగింది. సీఎం సొంత జిల్లాలో అధికార పార్టీ ఎంపీకి ప్రతిపక్ష ఎమ్మెల్యేకి మధ్య జరిగిన భేటీ ప్రకంపనలు సృష్టిస్తోంది. దీనిపై మీనాక్షి నటరాజన్కి సైతం ఫిర్యాదులు అందాయి. ఇంతకీ ఆ భేటీ మర్మమేంటి? పొలిటికల్ మంటలకి కారణమేంటి?
ఒకే ఒక్క టీ చిచ్చు పెట్టిన భేటీ. అలంపూర్ కాంగ్రెస్ లో ఆధిపత్య పోరు. కాంగ్రెస్ ఎంపీతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి పనేంటి? మల్లు రవిపై భగ్గుమంటున్న హస్తం శ్రేణులు. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్లో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. కాంగ్రెస్ గాలిలోనూ బీఆర్ఎస్ జెండా ఎగిరిన అలంపూర్ నియోజకవర్గంలో పాలిటిక్స్ మరింత ఆసక్తి రేపుతున్నాయి. ఇక్కడ కారు గుర్తుపై ఎమ్మెల్యేగా గెలిచిన విజయుడు ఇటీవలే కాంగ్రెస్ ఎంపీ మల్లు రవితో కలిసి తిరగడం లోకల్ పొలిటికల్ కారిడార్ను షేక్ చేస్తోంది. వీరిద్దరూ ప్రత్యేకంగా భేటీ అయ్యారనే ముచ్చట కూడా దుమారం రేపుతోంది. అనూహ్యంగా నాగర్ కర్నూల్ ఎంపీ స్థానంలో విజయం సాధించిన మల్లు రవి మొదట్నుంచి సీఎం రేవంత్ రెడ్డికి ప్రధాన మద్దతుదారుగా ఉన్నారు. అందుకే జిల్లా రాజకీయాల్లో ఆయనకు కాస్త ప్రాధాన్యత ఎక్కువగానే ఉంటుంది. అందులోనూ ఆయన రాష్ట్ర పార్టీలో కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. పార్టీలో ఎవ్వరు తప్పు చేసినా, పార్టీ లైన్ దాటినా పీసీసీ క్రమశిక్షణా కమిటీ చైర్మన్గా నోటీసులు పంపించేది, ఆ తర్వాత చర్యలు తీసుకునేది ఆయనే. అలాంటి మల్లు రవే ఇప్పుడు డిసిప్లిన్ తప్పుతున్నారంటోంది జిల్లా పార్టీ. అధికార పార్టీ ఎంపీ అయ్యుండి, పార్టీ క్రమశిక్షణా కమిటీకి చైర్మన్ అయ్యుండి ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యేను వెంటేసుకు తిరగడమేంటంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు జిల్లా కాంగ్రెస్ నాయకులు. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో ఈ ఇద్దరు ప్రజాప్రతినిధుల భేటీ ఒక్కసారిగా నడిగడ్డ రాజకీయాలను వేడెక్కించింది. ఈ ఒక్క పరిణామం అలంపూర్ హస్తం పార్టీలో పెద్ద రచ్చకు కారణమైంది. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలే ఈ అగ్గికి ఆజ్యం పోయడం చర్చనీయాంశమవుతోంది. జిల్లా కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో జరిగిన ఈ వేడుకల్లో ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి, సలహాదారు ఏపీ జితేందర్ రెడ్డి పాల్గొనగా MP Mallu Ravi, Alampur MLA Vijayudu, Gadwal MLA Bandla Krishnamohan Reddy తదితరులు కూడా హాజరయ్యారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఈ కార్యక్రమం తర్వాత జరిగిన అనూహ్య పరిణామాలు మాత్రం కాంగ్రెస్లో కల్లోలానికి కారణమయ్యాయి. అధికార పార్టీ ఎంపీ మల్లు రవి, ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు కలిసి తిరగడం, స్పెషల్గా భేటీ కావడం హాట్ టాపిక్గా మారింది.
అవతరణ దినోత్సవ వేడుకలు ముగిసిన వెంటనే కాంగ్రెస్ ఎంపీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కలిసి ఇప్పటికే పొలిటికల్ గా గోడ దూకేసిన గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నివాసానికి వెళ్లారు. అక్కడ కాసింత తేనీరు పుచ్చుకొని జోగులాంబ అమ్మవారి ఆలయానికి వెళ్లాలనుకున్నారు. అయితే మార్గమధ్యలోనే కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్య నివాసానికి కూడా వెళ్లారు ఈ ఇద్దరు నేతలు. అక్కడ కాసేపు పలు రాజకీయ అంశాలపై చర్చించుకున్నారు. ఈ పరిణామాలు ఒక్కసారిగా జిల్లా రాజకీయాల్ని హీటెక్కించాయి. త్వరలోనే విజయుడు సైతం బండ్ల దారిలో నడుస్తారని, హస్తం కండువా కప్పుకుంటారని ప్రచారం హోరెత్తింది. ఏ ప్రచారం ఎలా ఉన్నా ఈ భేటీ కాస్త కాంగ్రెస్లో అగ్గిరాజేసింది. ఇద్దరు కీలక నేతల మధ్య ఆధిపత్య పోరును బహిర్గతం చేసింది. ఎంపీ మల్లు రవి తీరును మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ వర్గం తీవ్రంగా ఖండించింది. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేతో ఇలా చెట్టాపట్టాలేసుకొని తిరగడాన్ని ప్రెస్ మీట్ పెట్టి మరీ కడిగి పారేసింది. క్రమశిక్షణా కమిటీ చైర్మన్గా ఉన్న వ్యక్తి ఇలా క్రమశిక్షణ తప్పడమేంటంటూ ప్రశ్నలు సంధించింది. అంతేకాదు, అలంపూర్ బీఆర్ఎస్ నాయకుల దగ్గర కమిషన్లు తీసుకొని కాంట్రాక్ట్ బిల్లులిప్పిస్తున్నారంటూ సొంత ఎంపీపై తీవ్ర ఆరోపణలే గుప్పించడం చర్చనీయాంశమైంది. అలంపూర్ ఎమ్మెల్యే విజయుడితో కేవలం అభివృద్ధిపై చర్చించానే తప్ప ఎలాంటి రాజకీయాలు మాట్లాడలేదంటున్నారు మల్లు రవి. కమిషన్ తీసుకొని బిల్లులిప్పిస్తున్నారన్న ఆరోపణలు రుజువు చేస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటారని సవాల్ విసిరారు. ఒక ఎంపీగా జిల్లా ఎమ్మెల్యేతో కలిసి టీ తాగడాన్ని కూడా రాజకీయం చేయడం సరికాదంటున్నారు. ఎవరి వర్షన్ ఎలా ఉన్నా ఈ ఇద్దరు నేతల భేటీ యాదృచ్ఛికంగా జరిగిందా లేక రాజకీయ చర్యల కోసమే జరిగిందా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశమైంది. అలంపూర్ జోగులాంబ సాక్షిగా కాంగ్రెస్లో పొలిటికల్ మంటలు పుట్టిస్తోంది. ఏఐసీసీ సెక్రటరీ, అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్కు ఎంపీ మల్లు రవి మధ్య జరుగుతున్న కోల్డ్ వార్కు నిదర్శనమే ఈ రాజకీయ ప్రకంపనలు అనే చర్చ కూడా జరుగుతోంది. మరి ఈ రచ్చ ఏ టర్న్ తీసుకుంటుందో చూడాలి.
ఎండిహెచ్ బిర్యానీ మసాలా, సాంప్రదాయక బిర్యానీ యొక్క అసలైన రుచి.
MDH, MDH.